Hello hi friends, welcome to మీ కళ మాట్లాడుతున్నాను. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి. ఇక్కడైతే పూరి అడిగినాడు, పూరి చేస్తున్నాను. సరే నాన్న. మహిగాని కోసమనే కాదు, మా కోసం కానీ. ఓ చేత్తో వేసుకోవాలా, ఓ చేత్తో వీడియో తీయాల. తింటానన్నా ఇంకొకటి ఇస్తున్నా, ప్లేట్ తీసురా.
ఇదిమా. ఓకేమా.
Thank you. పూరీలు బాగా పొంగుతున్నాయి. Thank యూవా? No mention. Thanks అక్కర్లేదు అని.
నో ప్రాబ్లం, ఏం సమస్య లేదు అని. అవుల్సా? పక్షి నాన్న అది ఏముందో పక్షి, గుడ్లగూబ అనుకుంటా. అవుల్స్ అంటే గుడ్లగూబ అనుకుంటా నాన్న. ఈగలు అంటే గద్ద. మహి, పూరిగాల పూరిగాల అంటివి, బాగుందా లేదా చెప్పువే. అంటే హాయ్ చెప్పు.
హాయ్.
చెప్పు.
హాయ్.
హాయ్ కాదు, బాగుందా లేదా?
బాగుందా? బాగుంది.
బాగుందా? పూరి తింటున్నావు అయితే సరేలే.
బాయ్. Thank you, Mommy.
పూరీలోకి వంకాయ అయితే చేస్తున్నా. నీళ్ళకి ఉప్పేసి పెట్టుకోండి, వంకాయ ఒగరు రాదు. ఇదైతే చెట్టుది ఫ్రెష్ కరివేపాకు, పొద్దున్న పీక్కొచ్చుకున్నా. ఇప్పుడైతే నైట్ మేము పూరి చపాతి, పూరి వంకాయ చేసుకొని తింటున్నాం. ఫ్రెష్ కరివేపాకు చూడండి. ఓ నాన్న, ఇవేంటివో చెప్పండి. శనక్కాయ విత్తనాలు, వేరుశనక్కాయలుగా అంటారు కదా ఇవి. డాడీ వస్తాడు ఇప్పుడు, అందుకే ఉడకబెట్టిన.
నేను.
నువ్వు కానీ తిందువు.
ఏ డాడీ కానీ అది తెచ్చిపోతావా?
ఓమా.
తీసిపోతావా? అది తీసిపోతా, అది తీసిపోతావా?
హాయ్ చెప్పు.
హాయ్.
మహికి నెత్తి బాగా దూపింటే ఈ సైడ్ దూపింటే ఈ సైడ్ దూపుకున్నాడు మహినే. ఏ ఇట్లా మహి, ఇది చూపి ఫ్యాషన్ అది. హాయ్ చెప్పు పాప. హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ ఫ్రెండ్స్.
అందరు బాగున్నారా?
అన్న బాగున్నారా? అన్న బాగున్నారని కోరుకుంటున్నాను. చెప్ప చేయండి.
ఎవరైనా మా ఛానల్ని
ఎవరైనా మా ఛానల్ని కొత్తగా
కొత్తగా చూస్తున్నట్లయితే
కొత్తగా చూస్తున్నట్లయితే
ప్లీజ్ లైక్ చేయండి,
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, చెప్పండి, ఫాలో కండి.
షేర్ చేయండి, ఈ గిన్నె నిండా అయినాయి. సేరు 30 రూపాయలు. ఇవిని సేరు ముగ్గురికి మనుషులకి, మహికి, నాకి, వాళ్ళ డాడీకి కదా మహి. ఏం తింటున్నావు మహి? ఇడ్లీ మమ్మీ చేసిందిలే. హాయ్ చెప్పు. ఇడ్లీ చేసి పెట్టిన మహి గానికి. మహి, హాయ్ చెప్పు.
హాయ్.
అందరు బాగున్నారా?
అన్న బాగున్నారా?
అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అన్న బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
సడన్గా ఊరికొచ్చినాము.
సడన్గా ఊరికొచ్చినాము.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి. Bye bye.